హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు కారపొడి. నీళ్ళల్లో కడిగి ఆరబెట్టుకోవాలి, వాటర్ లేకుండా. ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, స్పూన్ ధనియాలు, జీలకర్ర 1 స్పూను. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఒక 10 వేసుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేగిపోయాయి, పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. ఇప్పుడు మిరపకాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. ఇవన్నీ ఆరబెట్టుకోవాలి. అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఆయిల్ వేడైందండి, మునగాకు వేసుకోవాలి. మునగాకు దోరగా వేయించుకోవాలి. అందులో కొంచెం చింతపండు. మునగాకు కారపొడి ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకలి కాని వారికి కూడా ఆకలి అవుతుందండి మునగాకు తింటే. ఇప్పుడు మునగాకు వేగిపోయిందండి, పొయ్యి ఆపేసుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకు కూడా ఆరనిచ్చుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. సరిపడా ఉప్పు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులో వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఒక 20 దబ్బలు వేసుకోవాలి, 20 పాయలు.
ఇందులోనే మునగాకు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మునగాకు వేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, మునగాకు కారపొడి అయిపోయినట్లేను. ఈ కారపొడి వేడి అన్నంలోకైనా ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నం నెయ్యి కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. చాలా బాగుంది.